పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి చెందిన రామోజు సత్యకుమార్ దంపతులు మావుళ్ళమ్మ అమ్మవారి పంచలోహాల విగ్రహాన్ని శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయానికి బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా కామాక్షమ్మ దేవస్థానం అధ్యక్షులు మాట్లాడుతూ సత్యకుమార్ దంపతులు సుమారు 5 లక్షల రూపాయల విలువ గల పంచలోహాల విగ్రహానికి పట్టణంలోని కామాక్షమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా మావుళ్ళమ్మ ఆలయానికి చేరుకొని ఆలయంలో విగ్రహాన్ని అందజేశామని అన్నారు.